నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నీలకంధర నమో నమో అంటూ కన్నుల పండగ అంగరంగ వైభవంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహా మహోరథోత్సవం హరోం హర శంకర అంటూ భక్తుల హర్షధ్వనుల మధ్య సాగింది. ముందుగా ఫౌండర్స్ ఆలయ ధర్మకర్త మాచాని నాగరాజు, నీల మురళీధర్, మాచాని శివశంకర్, మాచాని జగదీష్, మాచాని శ్రీకాంత్, మాచాని పవన్ కుమార్ ఇంటి నుండి పల్లకోత్సవం అనంతరం కుంభోత్సవం రాగా మహారథోత్సవం ముందు వేదమూర్తులు వేద మంత్రాలతో హోమం నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను ఆలయ పూజారులు మహారథోత్సవంపై ఆసీనులు చేశారు. మహారథం ముందు గొరవయ్యల నృత్యాలు, నందికోల నృత్యాలతో హాజరైన అశేష భక్తజన సంద్రంను కన్నుల విందుగా, కన్నుల పండుగ అంగరంగ వైభవంగా ఆ నీలకంఠేశ్వరుని మహారథోత్సవం బసవన్న గుడి దగ్గరకు సాగింది. తిరిగి యథాస్థితి రథశాల వరకు చేరుకుంది. ఈ మహారథోత్సవ కార్యక్రమంలో తిలకించేందుకు హాజరైన ప్రముఖులు వైసీపీ నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, రాష్ట్ర Veerashaiva Lingayat B C corporation chairman Y Rudragowda, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి, జనసేన నాయకులు రేఖాగౌడ, నియోజకవర్గ Congress incharge advocate K Lakshmi Narayana Reddy, Mantralayam T D P బాధ్యులు P Tikkareddy, Mantralayam M L A Y Balanagireddy, Y C P నాయకులు ధరణీధర్ రెడ్డి పాల్గొనగా Adoni division sub collector Sivanarayana Sharma, Emmiganur D S P Sitaramayya ఆధ్వర్యంలో భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, మండల తహసీల్దార్ కె ఆంజనేయులు తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాచాని వంశస్థులు హనుమేష్, హరిశేఖర్, శివకేశవ, చంద్రశేఖర్, వెంకటేశప్పరాజు, కార్యకర్తలు సరళ, సురేష్, గెరిడే మోహన్, సత్య, ఉపేంద్ర, నాగిరెడ్డి, శ్రీనివాసులు, తిప్పన్న, ముత్తైదులు, ఎనుమొక్కలు, మేటిదారులు, వడ్డేరులు, గొల్లవాళ్ళు, తలారులు, వడ్రంగి, కంసలివాళ్ళు, ఆచారులు తదితరులు పాల్గొన్నారు.
స్థాపయామి పూజయామి. అష్టసిద్ధి నవనిధి దాత నిదానంగా తొందరపడరాదు. మూల మూల విరాట్ ఇబ్బంది పెట్టరాదండి.
రామనాథ మహారాజుకి, శ్రీ నీలకంఠేశ్వర మహారాజుకి.
శివుడు అంటే జ్ఞానాన్ని ఇచ్చేవాడు శివుడు. కాబట్టి పంచాక్షరి జపించండి. ఓం నమః శివ.
తిలకించండి, వినండి, భక్తి పార్వత్యంతో ఉండండి. చేరుకోబోతున్నారు. మహారథోత్సవంలో సహజ శబ్దాలను, దేవుని యొక్క కీర్తనలను, మేళతాళాన్ని వినండి, తిలకించండి, ఆనందించండి. స్వామివారి యథాస్థానానికి చేరుకోబోతున్నారు. అందరూ తిలకించండి, కొద్దిగా దూరంగా జరగండి, కొద్దిగా దూరంగా జరగండి.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర ఉత్సవాలు మొదలైనాయండి. ఈ ఎమ్మిగనూరు జాతర వచ్చేసి నెల జాతర చేస్తున్నారండి. ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి అర్చకులు మా మా ధర్మకర్త ఉంది అనిల మురళీధర్ వంశపారం నుంచి చేస్తున్నారండి. కానీ వాళ్ళు చేస్తారు, మా కుటుంబ సభ్యులు మేము వంశపారం నుంచి పూజారులు చేస్తున్నాం అర్చకులు. శ్రీ ఎమ్మిగనూరు జాతర మేము నెల జాతర చేస్తున్నామండి.